Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఈ వీడియోలో ఒక సూపర్ క్వాలిటీ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూపిస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఫ్లాట్ వచ్చి మనకి పడమర ఫేస్లో ఉంటుందండి. ఇదంతా మనకి హాల్ ఏరియా, లివింగ్ ఏరియా అనమాట. రెడీ టు ఆక్యుపై ఫ్లాట్ అండి. మొత్తం ఆల్ వర్క్స్ కంప్లీట్ చేసేసి రెడీగా ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. టోటల్గా ఈ ఫ్లాట్ వచ్చి మనకి 1000 SFT అండి. ప్లింత్ ఏరియా వచ్చి మనకి 750 దాకా వస్తుంది. మనకి ఇక్కడ లిఫ్ట్ ఉంది, కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇదంతా మీరు చూస్తుంది డైనింగ్ ఏరియా. ఇక్కడ పూజా మందిరం కూడా ప్రొవైడ్ చేశారు. ఈ ఫ్లాట్ గురించి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న మా నంబర్కి కాల్ చేస్తే మీకు కంప్లీట్ డీటెయిల్స్ తెలియజేస్తాము. అట్లాగే సైట్ విజిట్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఇది master bedroom with attached bathroom అండి. 99% వర్క్స్ అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. జస్ట్ ఇంకా ఓన్లీ ట్యాప్స్ వరకే మీకు ఫిట్ చేయాలి. మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనెక్షన్ ఉంది, 3 ఫేజ్ కరెంట్ కనెక్షన్ కూడా ఇచ్చేసారండి. వేరే వర్క్స్ అయితే ఏమి లేవు, కేవలం ఓన్లీ ఒక ట్యాప్స్ వరకే పెండింగ్ ఉన్నాయి కొన్ని ఫ్లాట్స్లో. ఇంకా ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. మొత్తం వుడ్ వర్క్ అంతా కూడా సన్ గ్లాస్ వర్కేనండి. కింద మనకి పార్కింగ్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చి మనకి 40 లక్షలు చెప్తున్నారు. రేట్ మాట్లాడుకునే అవకాశం కూడా ఉంది. మీ ఎలిజిబిలిటీని బట్టి అప్ టు 80% వరకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉందండి. బ్యాంక్ లోన్ కూడా మేమే చేపిస్తాము.
Wash area.
ఇదంతా మీకు వాష్ ఏరియా. ఏరియా వచ్చి Vijayawada Nandamuri Nagar ఏరియా అండి. మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మంచి డీసెంట్ అండ్ ప్రైమ్ లొకాలిటీలో ఈ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చింది. ఈ ఫ్లాట్ కాస్ట్ వచ్చి 40 lakhs మాత్రమేనండి. రేట్ మాట్లాడుకోవచ్చు. ఎంత తక్కువ కాస్ట్లో మెయిన్ రోడ్కి దగ్గరలో ఫ్లాట్స్ అయితే ప్రజెంట్ రెడీగా అందుబాటులో అయితే లేవండి. దయచేసి ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. కేవలం 2 ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. ఈ ఫ్లాట్ విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి కాల్ చేయండి. ఛానల్ని Subscribe చేసుకుని ఫాలో అవ్వండి.
Left side balcony.
Thank you very much.